ఓం గురుభ్యో నమః. శ్రీ షణ్ముఖాయ నమః. జీవితంలో అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి. ఏ పనులు మొదలెడుతున్నా చాలా విఘ్నాలతో కూడుకొని జరుగుతున్నాయి తప్ప ప్రశాంతంగా ఏ పని జరగట్లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వాళ్ళందరికీ ఈ శ్రావణ మాసంలో అద్భుతమైనటువంటి అవకాశం అనేది ఉంది. అదేంటనుకుంటున్నారు? శ్రావణ మాసంలో వచ్చే శుద్ధ చవితి రోజు ఎవరైతే గణపతిని దూర్వాలతో పూజ చేసి కుడుములు లేదా ఉండ్రాలు నైవేద్యంగా పెడతారో వాళ్ళకి జీవితంలో కలిగేటటువంటి అన్ని రకాల విఘ్నాల నుంచి విముక్తి లభిస్తుంది అని చెప్పి మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇంకేదో కాదండి, దాన్నే మనం దూర్వా గణపతి వ్రతంగా శ్రావణ శుద్ధ చవితి రోజు జరుపుకుంటాం. దీనికి గల కారణం ఏంటంటే గణపతికి దూర్వాలంటే ఇష్టం అనే విషయం అందరికీ తెలుసు. ఆ దూర్వాలు ఎందుకు గణపతికి ఇష్టము అనే విషయాన్ని మన శాస్త్రాలు ఒక చక్కని కథ రూపంలో తెలియజేశాయి. ఆ కథ ఏంటనుకుంటున్నారు? అనలాసురుడు అనేటటువంటి ఒక భయంకరమైన రాక్షసుడు ఉండేవారంట. ఆ రాక్షసుడు అన్ని లోకాల్లో ఉండే ప్రజల్ని, దేవతల్ని ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఆ సమయంలో దేవతలందరూ కూడా గణపతి దగ్గరికి వెళ్ళి ఆ అనలాసురుడు అనే రాక్షసుడిని సంహరించమని చెప్పి గణపతిని ప్రార్థించారు. అలా గణపతిని ప్రార్థించేటప్పుడు దేవతల యొక్క ఆవేదనని, ప్రజల యొక్క ఆవేదనని గుర్తించినటువంటి గణపతి ఆ అనలాసురుడు సంహారానికి వెళ్ళి ఆ అనలాసురుడు అనే రాక్షసుడిని మింగివేశారు. మింగివేసేటప్పుడు గణపతి కడుపులో అనలాసురుడు ఉన్నంతసేపు కూడా గణపతికి విపరీతమైనటువంటి కడుపులో మంట, నొప్పి కలిగాయి. అప్పుడు గణపతికి ఎన్ని రకాలుగా సపర్యాలు చేసినా ఆ కడుపులో మంట నుంచి విముక్తి అనేది కలగలేదంట. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మిగిలిన దేవతలందరూ కూడా దూర్వాలను తీసుకొచ్చి గణపతికి అర్చన చేస్తూ ఉంటూ కడుపు మీద పెట్టడం వల్ల గణపతికి వెంటనే ఉపశమనం కలిగిందంట. గణపతి యొక్క కడుపు నొప్పిని, కడుపులో ఉండేటటువంటి మంటని, అగ్నితత్వాన్ని తగ్గించే కనుక ఆ రోజు నుంచి గణపతికి ఈ దూర్వాలంటే మహాప్రీతంట. అందుకోసం ఎవరైతే గణపతిని భక్తితో నమస్కరించి దూర్వాలని సమర్పిస్తారో అటువంటి వాళ్ళకి వెంటనే గణపతి ప్రత్యక్షమయ్యి వాళ్ళకి కావలసినటువంటి అన్ని వరాలని అందించటము, మానవ మాత్రలు ఎవరైతే గణపతిని దూర్వాలతో పూజిస్తారో వాళ్ళకి జీవితంలోకి అనేక రకాల ఇబ్బందులు, ఆటంకాలు, విఘ్నాలు అన్నిటినీ కూడా గణపతి తొలగిస్తారు అని చెప్పి మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే ఈ దూర్వా గణపతి వ్రతాన్ని శ్రావణ శుద్ధ చవితి రోజు ఎవరైతే ఉదయాన్నే లేచి అభ్యంగన స్నానం చేసి ఇంటిలో మన దేవుడి మందిరం దగ్గర గణపతి ప్రతిమని గాని గణపతి యొక్క ఫోటోను గాని ఉంచి స్వామికి గంధంతో బొట్టు పెట్టి అలంకరించి ఒక పళ్ళెంలో బియ్యం తీసుకొని దానిపైన ఒక తమలపాకు లేదా మామిడి ఆకుని ఉంచి పసుపు గణపతిని చేసి స్వామికి బొట్టు పెట్టి షోడశోపచారాలతో పంచోపచారాలతో గణపతిని ప్రత్యేకించి 3 గాని 5 గాని 9 గాని 11 గాని కుదిరితే 108 దూర్వాలు గాని సంపాదించి భక్తితో ఓం గం గణపతియే నమః అంటూ ఎవరైతే గణపతిని పూజ చేస్తారో అటువంటి వారికి జీవితంలో ఏర్పడే అన్ని విఘ్నాలని కూడా తొలగించి స్వామి యొక్క అనుగ్రహం అనేది మీ పైన కురిపిస్తారు. ఈ విధంగా పూజ చేసుకోవడం వల్ల గణపతి యొక్క అనుగ్రహం అనేది మీ మీద కలుగుతుంది. ఇప్పుడు అందరూ అనొచ్చు, గణపతికి ఎప్పుడు కూడా దూర్వాలతోనే కదండి పూజ చేస్తాము, వినాయక చవితి రోజు ఎలాగా చేస్తాము, ప్రత్యేకించి ఈ శ్రావణ మాస శుద్ధ చవితి రోజు ఎందుకు ఈ దూర్వాలతో పూజ చెయ్యాలి అని అనుకుంటున్నారా? ఈ అనలాసురుడి యొక్క సంహారం జరిగి ఆ రోజే శ్రావణ శుద్ధ చవితి, అందుకోసం అని చెప్పి ఈ దూర్వా గణపతి వ్రతాన్ని శ్రావణ శుద్ధ చవితి రోజు చేసుకోవడం వల్ల ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. ప్రత్యేకించి మీకు ఎవరికైనా జాతక వశాత్తు కానీ గోచార వశాత్తు కానీ కేతుగ్రహ దోషాలు ఏవైనా ఉంటే వాళ్ళు కూడా ఈ శ్రావణ శుద్ధ చవితి రోజు దూర్వాలతో గణపతికి పూజ చేయడం వల్ల మీకు కేతుగ్రహ దోషాలు అనేవి పోతాయి. మళ్ళీ ఎందుకండి అనే ప్రశ్న రావచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కేతుగ్రహానికి అధిదేవతగా గణపతిని పూజ చేయమని సూచించారు. మీకు జాతక వశాత్తు గోచార వశాత్తు ఉండేటటువంటి కేతుగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మర్చిపోకండి, దూర్వా గణపతి వ్రతం ఎప్పుడూ కూడా శ్రావణ మాసంలో వచ్చేటటువంటి శుద్ధ చవితి రోజు ఈ వ్రతాన్ని చేసుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS Sharada astro YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ జాతకంలో ఏ గ్రహానికైనా సంబంధించి దోషాలు ఉన్నట్లయితే వాటిని తెలుసుకోవడం కోసం KVSS Sharada astro ఆఫీస్కి మీరు కనెక్ట్ అవుతారు. అపాయింట్మెంట్ తీసుకొని జాతక సంబంధ, వాస్తు సంబంధ, ముహూర్త సంబంధమైనటువంటి విషయాల కోసం మీరు మాట్లాడవచ్చు.